ఆయన మొహం జల్లక ఫామ్ హౌస్లో దాసుకొని ఈ ఆళ్ళ వీళ్ళను ఉసిగొల్పుతున్నాడు ఏమన్నా అంటే పెద్ద మనిషిని అట్లా అంటారా అంట పెద్ద మనిషి పెద్ద మనిషిలాగా వివరించాలి కదా అని నేను అంటున్నాను ఆయన అనుభవాన్ని తెలంగాణ కోసం వాడా అధికారం పోతే బయటికి రాడా బయటికి రానప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు యాభై ఎనిమిది జీతం ఎందుకు పదిహేను నెలల చంద్రశేఖరరావు గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఎనిమిది లక్షల రూపాయల జీత భత్యాలు ఇచ్చి వందలాది మంది పోలీసుల పహారను వారికి కల్పించింది నేను అడుగుతున్న వారిని నేను అడుగుతున్న మీడియా మిత్రులని నేను అడుగుతున్న ఇకొచ్చిన మా అక్క చెల్లెలని అక్క మనం ఎక్కడైనా జీతం ఉంటే నెల జీతం ఇచ్చిన యజమాని ఎందుకు అని అడగడా ఇంట్లో వండుకుంటే అని నేను అడుగుతున్నా మన దగ్గర ఉన్నోడు ఎవడైనా మన దగ్గర ఉండే టీచర్ అయినా ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా ఏ ప్రభుత్వం ఉద్యోగైనా జీతం తీసుకుంటే జీతానికి రాకపోతే ఉద్యోగానికి రాకుండా జీత భత్యాలు పదిహేను నెలలు తీసుకునేది ఎక్కడైనా ఉన్నదా ఈ వెసులుబాటు ఎక్కడైనా ఉన్నదా అని నేను అడుగుతున్నా మీడియా మిత్రులను కూడా అడుగుతున్నా వారం రోజులు మీరు రిపోర్ట్ చేయకపోతే మీ యజమానులు ఊరుకుంటారా ప్రతి నెల క్రమం తప్పకుండా జీత భత్యాలు తీసుకుంటున్న చంద్రశేఖరరావు గారు మీరు ఫామ్ హౌస్ల వండుకొని ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు అధికారం ఉంటే ఉంటా లేకపోతే అలిగి పండుకుంటా అనేదా మీ విధానం అని నేను అడుగుతున్నాను